Sankranti పండుగ అంటే పిండి వంటలు, rangavallulu, Haridasulu, Gobbemmulu, కోడి పందాలు, గాలిపటాలు, ఎడ్ల పోటీలే కాదు, Gangireddulu సందడి కూడా. Gangireddulu ఆటలు లేనిదే Sankranti సంపూర్ణం కాదు. ఇంటింటికి వచ్చి బసవన్నలు చేసే విన్యాసాలు పెద్దలు పిల్లలను ఎంతగానో అలరిస్తాయి. Sankranti పండుగ రోజున గంగిరెద్దులకు ఉన్న ప్రత్యేకత ఏంటి? హిందూ పురాణాలు ఏం చెబుతున్నాయి?
Sankranti పండుగలో చెప్పుకోవాల్సిన ప్రత్యేకత గంగిరెద్దుల హడావిడి. వాటిని ఆడించేవాళ్లు గంగిరెద్దులతో వీధుల్లో తిరుగుతూ డోలు సన్నాయి వాయిస్తారు. అందుకు అనుకూలంగా గంగిరెద్దులతో ఆటలు ఆడిస్తారు. మోకాళ్ల మీద వంగి వాళ్ల గుండెలపై కాళ్లు పెట్టి Gangireddulu ఆడుతుంటే చూడ ముచ్చటగా ఉంటుంది. అయ్యగారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు అని వాళ్ళు చెప్తుంటే ఎద్దులు చేసే విన్యాసాలు ఆకట్టుకుంటాయి.
మేము Gangireddu వాళ్ళమండి. Sankranti పండక్కి, bhogi పండుగ రోజు Sankranti పండక్కి మూడు రోజులు ఇంటికింటికి తిరుగుతామండి. ఇంటికి దానా పెడతారు, పండ్లు పెడతారు, అరటి పండ్లు పెడతారు, మంచిగా సంతోషం పూజ చేస్తారు, దేవుడు కాళ్ళు కడుగుతారు, ఇంటికింటికి ఆట ఆడుతామండి. Gangireddu అంటే సంతోషం. అయ్యా ఇంటికి పోతే వంద యాభై ఇస్తారు, ఎంతో సంతోషంగా చూసుకుంటారు. అయ్యా దానా పెడతారు, అది మేత పెడతారు. Gangireddulu పండగ ఈ మూడు రోజులు సంతోషం చేస్తారండి. సూత్రధారులు Gangireddulu అంటే సూత్రధారులు, ఎంతో సరదాగా ఉంటుందండి Gangireddulu అంటే. అయ్యా ప్రోగ్రాలు, పెద్ద పెద్ద ప్రోగ్రాలు తీసుకెళ్తారు, బళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ ముగ్గులు పోటీలు కానీ ఎన్నో ఆట ఆడుతామండి. ఎంతో సంతోషం ఉంటుందండి. వాళ్ళు సంతోష పెడతాం, మేము కూడా సంతోషిస్తామండి. మంచి సరదాగా ఉంటుందండి మా Gangireddulu. ఇజ్జే ఇదండి గంగిరెద్దుల కులం.
ఇంటింటికి భజనలు వేస్తుంటాం, సం Sankranti సంబరాలు చేస్తుంటాం, ఇచ్చోళ్ళు ఇస్తుంటారు. మేము మా తాతలు ముత్తాతల కానించి మాకు ఇదే వ్యవహారం. మేము ఇది తప్ప మరి ఏది బతకలేము. ఆ ఎడ్లతోటే బతుకుతుంటాం. ఎప్పుడైనా పోతే పండక్కి వస్తాం, పండక్కి వెళ్తాం. పండగకి వెళ్ళినప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తారు, చీరలు ఇచ్చేవాళ్ళు చీరలు ఇస్తారు, అన్నీ చేస్తుంటారు. ఇట్లాగే Sankranti సంబరాలకి ఇంటింటికి ఆడిస్తుంటాం. మేము Gangireddulu అంటే ఎప్పుడు కాదు, ఫస్ట్ కాంచి మన పూర్వం కాంచి ఉంది గంగిరెద్దుల ఆట అంటే. సంక్రాంతికి వస్తే గంగిరెద్దు ఆట. ఫోన్లలో చూస్తున్నారు Gangireddulu అంటే ఫస్ట్ కాంచి ఆట. ఇది పండగ, Sankranti పండగ అంటే నిండు పండగ, కనుల పండగ.
గంగిరెద్దుల అలంకరణ ఆకట్టుకునేలా ఉంటుంది. ఉన్నంతలో అందంగా తీర్చిదిద్దుతారు. బట్టలను బొంతలుగా కుట్టి వాటికి అద్దాలు పొదుగుతారు. మరింత ఆకర్షణ కోసం చమ్కీ దండలు జత చేసి మూపురం నుంచి తోక వరకు కప్పుతారు. ముఖం దగ్గర రంగుల తోలు కుచ్చు, మూతికి తోలుతో కుట్టిన సికమారు కడతారు. కాళ్లకు గజ్జలు, మెడలో గంటలు కట్టి బసవన్నను అలంకరిస్తారు. వాటిని ఆడించే కళాకారులు ప్రత్యేకంగా ముస్తాబవుతారు. సన్నాయి బూర, డోలు, చేతిలో చిన్న కంచు, గంట పట్టుకొని ప్రదర్శన నిర్వహిస్తారు. ఆటతో పాటు గాత్రంతోనూ వినోదాన్ని పంచుతారు.
డూడు బసవన్న రారా బసవన్న అనగానే ఎద్దులు ముందుకు వస్తాయి. అమ్మవారికి దండం పెట్టు, అయ్యగారికి దండం పెట్టు అనగానే ముందరి కాలెత్తి సలాం చేస్తాయి. అయ్యగారికి శుభం కలుగుతుందా, తలపెట్టబోయే కార్యం సఫలమవుతుందా అనగానే Gangireddulu తలాడించడాన్ని శుభ సూచకంగా నందీశ్వరుడి దీవెనంగా భావిస్తారు. Gangireddu వాళ్లు కూడా ఎద్దు ముందు కాళ్లను ఛాతి మీద పెట్టుకొని ఆడిస్తారు. ఇంటిల్ల పాదిని తమదైన శైలిలో పొగుడుతూ ఆశీర్వచనాలు ఇస్తారు. హిందూ పురాణాల ప్రకారం Sankranti పండుగ రోజున Gangireddulu సంచరించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. గజాసురుడు అనే రాక్షసుని కోరిక మేరకు పరమశివుడు ఆ రాక్షసుని ఉదరంలో కొలువుదీరుతాడు. గజాసురుడి నుంచి పరమశివుడిని విడిపించుకోవడం కోసం విష్ణుమూర్తి ఆడిన నాటకమే గంగిరెద్దుల సంప్రదాయానికి నాంది పలికిందని చెబుతారు.
ఇప్పుడు విజయవాడలో మన క్షత్రియ మహిళా సంఘం ఆధ్వర్యంలో మన సంప్రదాయాలు అనేది అందరూ మర్చిపోతున్నారు. ఆ మర్చిపోతున్నారనే ఉద్దేశంతో మనం పల్లెటూరులో Gangireddulu ఇవన్నీ ఉంటాయి, అవన్నీ చూపించాలనే ఉద్దేశంతో మన రామకృష్ణాపురంలో మరి ఈ కార్యక్రమం పెట్టడం జరిగిందండి. మా కమిటీ గౌరవాధ్యక్షులు కూడా రాధా గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ అలాగే కమిటీ మొత్తం కూడా ఈ అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ చుట్టుపక్కల ఉన్న మూడు కాలనీల నుంచి ఈ కార్యక్రమాల్లోని ముగ్గుల పోటీల్లో ఒక రెండు వందల మంది పాల్గొన్నారు. మన సంప్రదాయాలు చాలామంది మర్చిపోతున్నారు. అవి మర్చిపోకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం పెట్టడం జరిగింది. చాలామంది పాల్గొన్నారు, రకరకాల ముగ్గులు వేశారు. ముగ్గుల్లోనే వాళ్ళ కొటేషన్స్ అనేవి అవి కూడా Sankranti ఎలా ఉండాలనేది ముగ్గుల రూపంలోనే ఆ కొటేషన్ రూపంలోనే తెలియజేశారు. అవి చాలా అద్భుతంగా ఉన్నాయండి. మీరు మీరు కూడా చూస్తే బాగుంటుంది. అవయ అవయదానం గురించి కూడా ముగ్గు రూపంలో కూడా వేయడం జరిగిందండి.
ప్రస్తుతం సిటీలోనే కాదు, గ్రామాల్లోనూ గంగిరెద్దులను ఆడించే వాళ్ళు తగ్గిపోతున్నారు. ఒకప్పుడు జనవరి నెల మొత్తం కనిపించే వీళ్ళు ఇప్పుడు పండుగ మూడు రోజుల్లో కూడా అక్కడక్కడే కనిపిస్తున్నారు. సమాజాన్ని తమ కళల ద్వారా సేద తీర్చిన సాంస్కృతిక కులాల్లో ఒకటైన గంగిరెద్దుల కులం పరిస్థితి అత్యంత దీనావస్థలో ఉందనేది కఠోర వాస్తవం.
Gangireddu కేవలం ఆట ఆడించడానికే కాదు, అది మన సాంప్రదాయంలో ఒక భాగం అని కూడా చెప్తున్నారు. వచ్చే జనరేషన్ కూడా వీటి విలువ, వీటి ప్రత్యేకతలు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళు Sankranti అంటే పూర్తి అర్థం తెలుసుకొని ఆ పండుగ జరుపుకోవాలని కూడా వీళ్ళు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ మౌలితో Harika, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.